సరే కానీ నా సంగతి పక్కన పెట్టు. మరి నువ్వు వెళ్తాను ఏమైందో?
వెళ్దామని అనుకోని బయలుదేరి వెళ్తే బస్ ఎక్కిన, బస్సు సగం దూరం వెళ్ళిన.
ఉమ్, ఉమ్,
అయినా కూడా ఎందుకో తెలియదు కానీ మా అమ్మ బాగా గుర్తొచ్చింది. అమ్మ రాఖీ పండుగ అంటే అసలు వేరుగా ఉండేది మాది. నాకు అమ్మ నాన్న బాగా గుర్తొస్తున్నారు అని చెప్పేసి నాకు వెళ్ళాలనిపించలేదు.
ఉమ్,
అందుకే సగం దూరం వెళ్ళేసి వెనక్కి వచ్చేసి, అమ్మ నాన్న ఉంటే వాళ్ళని చూద్దామన్నా అనుకొని వెళ్ళొచ్చులే కానీ ఇక నాకు ఎవరు కూడా కట్టాలన్న ఆశ లేదు.
ఉమ్.
అమ్మ నాన్నతో నేను అన్ని వదిలేసి రాఖీ కదా. అందుకే కామ్గా వచ్చేసి ఇలా వచ్చిన అంతలో నువ్వు కనబడ్డావు, వెళ్తానన్నావు కదా అని అందుకే నిన్ను అడిగిన ఏమైంది అని.
ఎలా అయినా చూసావా ఎలా ఉన్నారు?
అంతే కదా,
మన తోబుట్టిన వాళ్ళే, మన చిన్నప్పటి నుంచి మనతో ఉన్న వాళ్ళే ఇలా మారిపోతే, ఇంక తాళి కట్టిన వాళ్ళు, మధ్యలో వచ్చిన వాళ్ళు వీళ్ళు మారడానికి తప్పేమని చెప్పు.
అంతే కదా. అమ్మా నాన్న లేకే కదా మనం ఇద్దరం ఇలా. వాళ్ళే ఉంటే బాగుండేది కదా.
సర్లే, బాధపడకే. మనమే అనుకుంటాం కానీ ఈ లోకంలో మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే బయటకు తెలియట్లేదు అంతే. మనం చెప్పుకుంటున్నాము, చాలా మంది చెప్పుకోవట్లేదు అంతే.
ఓకే.
పెళ్ళి అవ్వకముందు ఎంత ఆనందంగా అన్న తమ్ములు, అక్క చెల్లెలు, ఉం, అన్నయ్య చెల్లి, అక్క తమ్ముడు ఎంత హ్యాపీగా ఉంటారు. పెళ్ళయ్యాక ఎందుకే బాబు ఇలా మారిపోతారు? అసలు ఏంటి ఇలా తయారవుతున్నారు? మనం పోనీ అత్తమాని ఇలా ఇంట్లో ఉంటున్నామా, అయ్యో ఎప్పుడు వచ్చేస్తున్నారు ఇలా ఉంటున్నారు అనుకోవడానికి. సంవత్సరానికి ఒకసారి వెళ్ళి మనకి చీరలు సారీలు బట్టలు పెట్టక్కర్లా, ప్రేమతో ఇరవై రూపాయలు గాజులు వేయించిన తమ్ముడు మనకి అది తృప్తి కదా.
అంతే కదా.
వాళ్ళ మాటలకి ఇంకెప్పుడైనా వెళ్ళాలనిపిస్తుందా? సర్లే, బాధపడు.
సరే.